నమస్తే అండి, నేను రజాక్. నీ యవ్వ తగ్గేదేలే. జనసేన పార్టీ వాళ్ళని చూస్తే వాళ్ళని చూసిన ప్రతిసారి అనిపించే మాట ఇదే అనమాట. పవన్ కళ్యాణ్ పోటీ చేసి 2 చోట్ల ఓడిపోయాడు, గెలిచిన ఒక్క ఎమ్మెల్యే కూడా వైసీపీలోకి జంప్ అయిపోయాడు. అయినప్పటికీ కూడా ఈ రోజున వీళ్ళు ఎదురుదాడి చేస్తున్నటువంటి విధానం చూస్తే మాత్రం నిజంగా అదంతా కూడా పవన్ కళ్యాణ్ గారి అభిమానుల బలం అని చెప్పొచ్చు. ఇలాంటి అభిమాన బలం నాకు తెలిసి బహుశా ఏ పార్టీకి ఉండకపోవచ్చు కాక. ఎందుకంటే ఈ రోజున సీట్ల కోసం ఎంపర్లాడుతున్నటువంటి టీడీపీకి సంబంధించిన నాయకులంతా కూడా చంద్రబాబు నాయుడు జైల్లో ఉంటే తిక్కులు మనకుండా కూర్చున్నటువంటి పరిస్థితి. చివరికి నారా లోకేష్ ఒక్కడే అటు ఢిల్లీకి ఇటు గల్లీకి, ఢిల్లీకి గల్లీకి తిరిగినటువంటి పరిస్థితి అన్నమాట. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే రంగ ప్రవేశం చేశారో ఆటోమేటిక్గా అక్కడ టీడీపీలో ఉన్నటువంటి టర్మ్స్ అన్ని కూడా మారిపోయినటువంటి పరిస్థితి. ఎందుకు ఇలా చెప్పాల్సి వస్తుందంటే, ఒక పోటీ చేసిన అధ్యక్షుడు ఓడిపోయాడు, నిలబెట్టిన నాయకులు ఓడిపోయారు, ఉన్న ఒక నాయకుడు పోయాడు. అయినప్పటికీ కూడా వైసీపీని జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవడంలో 100% సక్సెస్ అయ్యారు. సిద్ధం అంటూ వైసీపీకి సంబంధించి బ్యానర్లు ఏర్పాటు చేసిన నేపథ్యంలో మేము సిద్ధమే అంటూ జనసేన పార్టీకి సంబంధించినటువంటి లీడర్స్ ఎక్కడ పడితే అక్కడ ఈ బ్యానర్, వైసీపీ బ్యానర్ ఎక్కడైతే పడిందో ఆ పక్కనే జనసేన పార్టీ బ్యానర్ కూడా పడినటువంటి పరిస్థితి. ఇంత స్ట్రెంగ్త్ ఎక్కడుంది వీళ్ళకి, ఎక్కడి నుంచి వస్తుంది? అరే పార్టీ పెట్టి 10 ఏళ్ళు అవుతుంది, పోటీ చేసిన లీడర్లు గెలవట్లేదు, పార్టీ అనుకున్న స్థాయిలో ప్రజల్లోకి వెళ్ళట్లేదు అంటున్నారు, అసలు ముసలోళ్ళు అయితే కనుక గాజు గ్లాస్ సింబల్ అనేది వాళ్ళకి తెలియదు అంటున్నారు. అలాంటిది ఇంత అటాక్ ఏ విధంగా చేయగలుగుతుంది జనసేన? పవన్ కళ్యాణ్ గారిని మీరు చూసినట్టయితే కనుక ఒక్క సమస్య కాదు, 2 సమస్యలు, భవన నిర్మాణ కార్మికుల సమస్య దగ్గర నుంచి మొదలు పెడితే నిన్న మొన్నటి రైతుల సమస్య దాకా ప్రతి ఒక్క దానిపై కూడా వైసీపీ పార్టీని చెడు కూడా ఆడేసుకుంటూ పోయాడు. మళ్ళీ ఆయన ఎక్కడ గెలవలేదు. గెలవకుండానే ఈ స్థాయిలో యుద్ధం చేస్తున్నటువంటి వ్యక్తి రేపొద్దున గెలిస్తే పరిస్థితి ఏ విధంగా ఉంటుందో మీ ఊహకే వదిలేస్తాను. ఎలా అంటే తను కష్టించి సంపాదించిన 30 కోట్ల రూపాయల తన ధనాన్ని ఎవరైతే మరణించారో కౌలు రైతులకు అందించినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అదే ఒక్క రూపాయి కూడా అడ్డగోలుగా దోచేసుకుని సంపాదించుకో అనే కాంక్ష ఉన్నటువంటి వ్యక్తి కాదు. ఎందుకంటే నిన్న ఒక విషయం వైరల్ అయింది సోషల్ మీడియాలో. సజ్జల రామకృష్ణారెడ్డి గారికి 4.5 ఏళ్లలో 140 కోట్లు ఖర్చు పెట్టారంట. 89 మంది ఎవరైతే సలహాదారులు ఉన్నారో వాళ్ళందరికీ 680 కోట్లు ఖర్చు పెట్టినట్టు ఒక వార్త సోషల్ మీడియా వేదిక సర్క్యులేట్ అయింది. చాలా డిబేట్లు కూడా పెట్టిన టీవీ ఛానల్స్ అన్ని కూడా. కానీ జనసేన పార్టీ అధికారంలోకి వస్తే ఎలాంటి సలహాదారులకి ఒక్కొక్కరికి 140 కోట్లు లేకపోతే ఒక 100 మందికి 680 కోట్లు ఖర్చు పెట్టే ప్రసక్తి ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. అందుకే జనసేన పార్టీకి ఈ రోజున ఇంత బలమైన క్యాడర్ అయితే ఉందని చెప్పొచ్చు. మీరు సిద్ధమంటే మేము కూడా సిద్ధమే, మీరు సై అంటే మేము కూడా సై అని ధీటుగా అటాక్ చేస్తుంది జనసేన పార్టీ.